తండ్రి ఊళ్ళో లేకపోవటం వల్ల అయితేనేమి, తల్లి భయానికైతేనేమి సుధ నెలరోజులు ఇంట్లోంచి కదలక చదువుతూనో, నిద్రపోతూనో ఇంట్లోనే వుంది. సుధతో ట్యూషన్ మాష్టారు విసిగిపోయారు. సుధా! సందర్భ సహితాలు వ్రాశావా? అవెందుకు మాష్టారూ? బోర్! పుస్తకమంతా చదవాలి విసుగును సూచించింది సుధ. లాంగ్వేజీల్లో వాటికే కదమ్మా ఎక్కువ మార్కులు పడతాయి. పరీక్షల ముందైనా చదవకపోతే ఎలా? అవి వదిలివేస్తే ముప్పై ఐదు పాసుమార్కులు రావా సార్? కృష్ణప్రసాద్ డిటెక్టివ్ నవల ఎంత బావుందని? అబ్బా! ఒళ్ళు జలదరిస్తుంది. ఎంత సస్పెన్స్! నేను కథ చెప్తాను. ఎండింగ్ చెప్తాను. దొంగెవరో మీరు చెప్పాలి ఉత్సాహంగా చెప్తుంది. మాష్టారు తెల్లబోయాడు. ఇది కథలతో కాలక్షేపం చేసే సమయమా? పరీక్షా రోజులలో ప్రతి నిమిషం విలువైంది. ఒక్క నిమిషం వృధా చేసినా తరువాత బాధపడవలసి వుంటుంది అన్నాడు కఠినంగా. మీరొకటి సోది చెప్పారు. పోనీ సినిమా ఏం చూచారు? నాకలవాటు లేదు. ఎరగబడి నవ్వింది సుధ. అతను అర్ధం చేసుకున్నాడు తను సినిమా చూడటం అలవాటు లేనందుకే నవ్వుతుందని. అంత నవ్వాల్సిన విషయం ఏముంది? ఎవరిష్టం వారిది. ఈ కాలం సినిమా చూడంది రాళ్ళూ రప్పలూ జంతువులేనండీ. మనం జంతు జాతికి చెందిన వాళ్ళమనే విషయం మర్చిపోతున్నారు అన్నాడు వచ్చే కోపాన్ని అణచుకుంటూ. ప్రతి మాటలో ఏదో ఒక లోపం తీస్తారు. ఈ రోజు ఈ పుస్తకం పూర్తి చేసేవరకు చదవాలని లేదు సార్! లేచింది సుధ. డబ్బు ముఖం చూచే మనిషి కాబట్టి ఆగిపోయాడు. ఆత్మాభిమానమున్న వాడెవడూ ఆగడు. ఒక రెండు లెక్కలు చేసి వెళ్ళండి అన్నాడు ప్రాధేయపూర్వకంగా. లెక్కలో లెక్కలో అంటారు ఎందుకండీ అవి? ఫస్ట్ స్క్వేర్ రూట్, క్యూబ్ రూట్ లిస్తే ఐదు, సరాసరి లెక్క చేస్తే పది, చక్రవడ్డీ బారువడ్డీ పది, టైమండ్ వర్క్ చేస్తే ఐదు, ముప్పై ఈజీగా వస్తాయి కోణాలు, శంకు భుజములు అంటూ మొదలు పెడతారు. బాబూ ఎవడు చదువుతాడు? బుంగమూతి పెట్టింది. పాసుమార్కులు కావాలి అంతేనా? అబ్బబ్బ! ఎందుకు విసిగిస్తారు నాకవే కావాలి. లేచిపోయింది. మాష్టారు దిమ్మెరపోయారు. అతడు తేరుకోవటానికి ఐదు నిమిషాలు పట్టింది. ఈ లోపల సంధ్య టీ తెచ్చింది. తనకు రానివి అడిగి తెలుసుకుంది. కొంత తృప్తితో వెళ్ళిపోయాడు. సంధ్య చెట్టు మొదట్లో నిలబడి మల్లెలు కోస్తోంది. గతం మర్చిపోదామని ఎంత ప్రయత్నించినా జానకి తీయని లాలన స్మృతి సజీవంగా వెంటాడుతుంది. ఇంట్లో ఏడుస్తూ కూర్చుంటే ఇందిరమ్మగారు ఏమనుకుంటారోనని అప్పుడప్పుడు పనిమనిషితో పెరట్లోకొచ్చి చెట్లతోనో, చేమతోనో తన బాధ వెల్లడించుకుంటుంది.
సంధ్య కంటినుండి కారిన నీరు రాలి ఆకులపై పడి అక్కడున్న దుమ్మును కడిగివేస్తున్నాయి. చటుక్కున కళ్ళు మూయబడ్డాయి. సుధేమో అనుకుంది. కాని స్పర్శ మధురంగా పులకరింతలా వుంది. ఎవరని అడిగే లోపలే చేతులకు తడి తగిలిందేమో అతనే వదిలాడు. వెనుతిరిగింది. ప్రకాష్ నిల్చున్నాడు. సంధ్యా! ఒంటరిగా నిల్చుని నువ్వు చేసే పని ఇదా? నీ బాధేమిటో నాకు చెప్పవు? అనునయింపుగా భుజాలు పట్టుకుని కుదిపాడు. సంధ్యకు ఏదో తృప్తి. ఈ విశాల ప్రపంచంలో అహర్నిశలూ తన బాగోగులు ఆలోచించే వ్యక్తి వున్నాడంటే తృప్తికాదా? అమ్మ గుర్తొస్తుంది. ఎంత మర్చిపోదామన్నా అమ్మ అనురాగంతో పిలిచే పిలుపు, ఆప్యాయంగా మందలించే చివాట్లు. వెచ్చని ఒడి మరవలేకుండా వున్నాను అన్నది కళ్ళు తుడుచుకుంటూ. రాణీ! ఆశ్చర్యంగా అతనివంక చూచింది. ప్రపంచంలోని ప్రేమంతా అతని కళ్ళల్లో గూడు కట్టుకుంది. అది నీకోసమే అని చెప్తున్నట్టుంది. అతను ఆప్యాయంగా చేతులు చూచాడు. ఆ క్షణంలో అతని ఆప్యాయమైన పిలుపును త్రోసి నిబ్బరంగా నిలబడే శక్తి లేదు. వెళ్ళి ఆ చేతులలో ఇమిడిపోయింది. అతని భుజమంతా తడిసిపోయింది. ఆమెను ఓ అడుగు దూరంలో నిలబెట్టి కన్నీరు తుడిచాడు. రాణీ! అమ్మను తెచ్చి ఇవ్వలేను. అమ్మవల్ల పొందే ప్రేమాదరణలు కొంతమటుకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నాకోసం నువ్వు దిగులు మాను. ఆమెను హృదయానికి హత్తుకుని ఆప్యాయంగా వెన్నురాశాడు. ఇక ఇలా ఒంటరిగా నిలబడి ఏడవవు కదూ? అతనికి దూరం జరుగుతూ లేదు అన్నది. అతడు చెయ్యి చాచాడు. అతని చేతిలో చెయ్యి వేసింది. పద ఇంట్లోకి. మీరు వెళ్ళండి. నేను వస్తాను. ప్రకాష్ మరోసారి సంధ్యను చూచి లోపలికి వెళ్ళాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.